మహేశ్వరం నియోజకవర్గం బడంగ్పేటలో రాజీవ్ గాంధీ వర్ధంతి సందర్భంగా బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు బోయపల్లి గోవర్ధన్ రెడ్డి ఆధ్వర్యంలో రాజీవ్ గాంధీ చిత్రపటానికి నివాళులర్పించారు. ఈ కార్యక్రమానికి బడంగ్పేట్ కార్పొరేషన్ మేయర్ చిగురింత పారిజాత నరసింహారెడ్డి, టీపీసీసీ కార్యదర్శి అమరేందర్ రెడ్డి, కార్పొరేటర్ వంగేటి ప్రభాకర్ రెడ్డి, శ్రీనివాస్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
గారు వర్ధంతి సందర్భంగా బడంగ్పేట మున్సిపల్ కార్పొరేషన్ సర్కిల్లో మరి ఆయన చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించడం జరిగింది. మరి రాజీవ్ గాంధీ అంటేనే యువతకి ఒక ఆసక్తి. యువజనులకు ఈరోజు ఓటు హక్కు కల్పించింది. యువత మరి ఈ ఎలక్షన్లలో పాల్గొంటున్నారు, ఓటు హక్కు వినియోగించిన తను చేసినటువంటి సేవలు ఈ దేశం మర్చిపోలేదు. దాంతోపాటు మన బడంగ్పేట మున్సిపల్ కార్పొరేషన్ రాజీవ్ గాంధీ గారి ఇక్కడ కాలు మోపడం మన అదృష్టము. మరి రాజీవ్ గాంధీ చూసి కూడా భయపడకుండా మరి ఈరోజు దేశం కోసం మేమున్నామని ఆ రోజు రాజీవ్ గాంధీ ఎంత పోరాడిండో మనకు తెలుసు. మరి దాంతోపాటు ఈరోజు తన తనయుడిని కూడా మళ్ళీ రాజకీయాల్లోకి తీసుకొచ్చి మన దేశం కోసం ముందు నిలబెట్టినటువంటి మన రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయాల్సిన అవసరం మనకుంది. రాజీవ్ గాంధీ గోవర్ధన్ రెడ్డి అన్న గారికి, మన అమరేందర్ రెడ్డి అన్న గారికి, ఫ్లోర్ లీడర్ ప్రభాకర్ అన్న గారికి, హనుమంత్ రెడ్డి అన్న గారికి, అమృత అక్క గారికి, జగన్ అన్న గారికి, ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి ముఖ్య నాయకులు, కార్యకర్తలు, మరి మా పెద్దలతో సమానమైనటువంటి అందరు అన్నలకు కూడా శిరస్సు నుంచి నమస్కారం తెలియజేస్తూ ఈరోజు.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.